మొత్తం ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఆటోస్ కూడా ఉన్నాయన్నమాట. లైఫ్ లో ఒకసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి. కవర్ వచ్చేసి పది రూపాయల తాతగారు? సో పది రూపాయలు అంట. చూడొచ్చు, అందులో అయితే మనకి ఆటోస్, ట్రాక్టర్ కూడా ఉంది అందులో. Hey guys, this is Sunny, welcome back to my channel. నేనైతే ఈ రోజు కోటిపల్లి రేవు దగ్గర అయితే ఉన్నాను అనమాట. వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటది తమిళని చూసి. సో ఈ రోజు మనం పంటి ప్రయాణం అయితే చేయబోతున్నాం అనమాట. ఇక్కడ కోటిపల్లి రేవు నుంచి అటువైపు ముక్తేశ్వరం రేవుకి అయితే మనం పంటి ఎక్కి వెళ్ళబోతున్నాం. సో ఈ పంటి అనేది మా గోదావరి జిల్లాలో గోదావరి నది దాటడానికి అయితే యూజ్ చేస్తారనమాట. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు కనుక మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకైతే కొంచెం సపోర్ట్ గా ఉండండి. నేనైతే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. సో వ్లాగ్ అనేది ఎలా వస్తుందో చూద్దాం పదండి. సో ఈ పంటి అనేది మనకి ఎప్పుడెప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉండదని ఇక్కడ తాతగారు అయితే ఉన్నారు. స్థానికులను అయితే మనం అడిగి తెలుసుకుందాం. తాతగారు చెప్పండి, ఇది ఎప్పుడు ఉంటది ఎప్పుడు ఉండదు?
ఎప్పుడంటే గోదావరి నీరు వచ్చి ఆపేస్తారండి, ఫుల్గా ఉంటే ఆపేస్తారు. ఇంకెళ్ళవండి, వెళ్ళకపోతే ప్యాసింజర్ వెనక్కి వెళ్ళి ఆలమూరు నుంచి అది అది ఏం లేదు.
రావులపల్లి నుంచి వెళ్ళాలా? దీనికి రావులపల్లి నుంచి వెళ్ళాలి, లేకపోతే ఇలాగా యానం నుంచి?
యానం Thanks thanks Babu.
Thank you తాతగారు. okay, So guys చూస్తున్నారు కదా, అటువైపు నుంచి అయితే ఒక పంట అయితే బయలుదేరింది. తర్వాత వెంటనే ఇటువైపు నుంచి అయితే ఒకటి వెళ్ళిపోయింది. సో అక్కడ నుంచి అది స్టార్ట్ అవగానే ఇక్కడ నుంచి ఇది ఇటువైపు నుంచి వెళ్ళేది అయితే ఇది అయితే స్టార్ట్ అయింది అనమాట. సో అటువైపు నుంచి స్టార్ట్ అయిన పంట ఇటువైపు రావడానికి అయితే ఆరు నుంచి ఏడు నిమిషాలు అయితే పడుతుందండి. సో ఇక్కడ రాయి చెట్టు కనబడుతుంది కదా, ఇది అయితే కోటిపల్లి రేవు దగ్గర ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి పాత సినిమాలు ఉంటాయి కదా, పాత సినిమాలు అయితే తీసారంట. ఇక్కడ తాతగారు ఒక రెండు పేర్లు అయితే చెప్పారు. అక్కినేని నాగేశ్వరరావు గారిది ఒక మూగ మనుషుల సినిమా అన్నది, ఇంకొకటి దసరా బుల్లోడు సినిమా అన్నది అయితే షూటింగ్ అయితే జరిగిందంట అప్పట్లో. ఈ పంటలు వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు అయితే ఉంటాయంట. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి మీరు రోడ్డు రోడ్డు నుంచి వెళ్ళాలంటే ఇటు యానం వెళ్ళి యానం నుంచి అలా అమలాపురం వెళ్ళాలి. సో అక్కడ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటది. చాలా టైము, అలాగే పదిహేను కిలోమీటర్లు సేవ్ అవుతుంది అనమాట. దానివల్ల చాలా మంది టూరిస్టులు కానీ, చాలా డైలీ ఇటు నుంచి అటు వెళ్ళే వాళ్ళు కానీ ఈ పంటను అయితే యూజ్ చేస్తూ ఉంటారు ఎక్కువ. సో ఈ టికెట్ ఎంత ఉంటది ఏంటని చెప్పేసి ఒకసారి మనం కనుక్కుందాం టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి.
సో మనమైతే ఇప్పుడు కోటిపల్లి రేవులో టికెట్స్ కౌంటర్ కి ఆపోజిట్ లో ఉన్న షాప్ దగ్గర ఉన్నాం. సో ఇక్కడైతే ఈ కలర్ సోడా ఫేమస్ అంట, టేస్ట్ అయితే బాగుంది. టికెట్స్ ఇవ్వడం కూడా స్టార్ట్ చేశారు. ఇప్పుడు వెళ్ళి టికెట్స్ తీసుకుందాం. అని ఎంతనే బండికి ఇద్దరు మనుషులకి అరవయా. సో గైస్ టికెట్స్ అయితే తీసుకున్నాం. ఒక బండి నేను అలాగే మా ఫ్రెండ్ ఉన్నాడు, ఇద్దరికి ఒక బండికి ఇద్దరు మనుషులకి వచ్చేసి అరవై రూపాయలు అయితే ఛార్జ్ చేశారు మనకి. ఇక్కడ తాతగారు ఉన్నారు, తాతగారికి టికెట్లు ఇచ్చేసి మనం వెళ్ళి పంట ఎక్కడమే. సో మా ఫ్రెండ్ అయితే వెనకాల బండి వేసుకుని వస్తున్నాడు. ఇలాంటివి మనం లైఫ్లో ఒకసారి అయినా ఎక్స్పీరియన్స్ చేయాలన్నమాట. ఇక్కడ ఒకటి కనిపిస్తుంది కదా రాడ్ లాగా, ఇదైతే వచ్చేసి స్టీరింగ్ అంట దీనికి, ఈ పంటికి స్టీరింగ్ అయితే ఇదే. అలాగే ఇక్కడ రెడ్ కలర్ లో కనబడుతుంది కదా, ఇది వచ్చేసి గేర్ రోడ్ అంట. అలాగే ఇందులో మనకి ఏమన్నా గమ్ముని ఎమర్జెన్సీ అయితే ఏమైనా ప్రమాదం జరిగితే లైఫ్ జాకెట్స్ కూడా ఉన్నాయన్నమాట ఇందులో. సో జాగ్రత్తలన్నీ బాగానే తీసుకుంటున్నారు. సో ఇప్పుడైతే మనం పంటలో ఉన్నాం. ఈ పంట కెపాసిటీ వచ్చేసి ఒక వంద మంది వరకు అయితే ఎక్కొచ్చు అని చెప్తున్నారు. ఒక వంద మందికి కార్లు అంటున్నారు, పది కార్లు అయితే కెపాసిటీ ఇది వస్తుందంట.
అలాగే ఇక్కడ ఒక్కొక్క కారుకి వచ్చేసి మూడు వందలు అయితే చార్జ్ చేస్తున్నారు.
సో పంట అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. సో ఇదైతే చాలా స్పీడ్ వెళ్తుంది. మనకైతే ఇలాగ పంటలో ఉంటే మనకి ఏమీ తెలియట్లేదు. సో ఇక్కడైతే గోదావరిలోకి చూడొచ్చు మనం, గంగమ్మ తల్లికి కాయిన్స్ కట్టేసి దండం పెట్టుకుంటున్నారు. సో మా గోదావరి వాళ్ళ సంగతి తెలిసిందే కదా, గోదావరి తల్లిని మేము ఎంతగా పూజిస్తామో. సో ఈ గోదావరి వల్ల మా కోనసీమ అన్నది ఇంత వైభవంగా ఉంటది ఇప్పుడుని. సో మా కోనసీమలో అయితే పంటలకి, పాడి పంటలకి తిండికి అయితే అసలు లోటు ఉండదు. ఈ కోనసీమలో పుట్టిన ప్రజలందరూ అదృష్టవంతులు అని చెప్పుకుంటాం మేము. సో అదనమాట. సో ఈ చల్లగాలిలో గోదావరి మీద ఇలాగా ప్రయాణం చేయడం చాలా మంచి అనుభూతి అని చెప్పొచ్చు. సో దీనికోసమే అనుకుంటా చాలా మంది అయితే వెళ్ళడానికి, అటువైపు వెళ్ళడానికి రోడ్లు కూడా ఉంటాయి, కానీ చాలా మంది దీన్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఈ పంటి ప్రయాణం అన్నదే చూ నా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. సో ఎక్కిన వాళ్ళందరూ ఫొటోస్, వీడియోస్, సెల్ఫీస్ అయితే తీసుకుంటూ ఉంటారు. చాలా బాగుంది. మనమైతే ఆల్మోస్ట్ వచ్చేసాం ఒడ్డుకైతే. ఇటువైపు ముక్తేశ్వరం అన్నమాట. సో చూద్దాం అటువైపు వెళ్ళిన తర్వాత అటువైపు ఎలా ఉంటుందో ఏంటనేది.
సో మనం ఫైనల్ గా అయితే అటువైపు కోటిపల్లి నుంచి ఇటువైపు అయితే వచ్చేసాం. సో ఇక్కడైతే వెయిట్ చేస్తున్నారు ఈ పంటి కోసం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ పంట ఎక్కి ప్యాసింజర్స్ అన్నమాట. సో ఈ పంట ఎక్కి ఇటువైపు నుంచి ఆ కోటిపల్లి రేవు దగ్గరికి అయితే వెళ్తారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే గోదావరి అందాలు అయితే చాలా బాగున్నాయి. సో అక్కడ మీకు పిల్లర్స్ కనబడుతున్నాయి కదా, అవి వచ్చేసి కోటిపల్లి టు నర్సాపురం రైల్వేకి సంబంధించిన పిల్లర్స్ అన్నమాట. సో దానికి మన స్టేట్ గవర్నమెంట్ ఒక ఫార్టీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ అయితే ఇస్తే అదైతే పూర్తి అవుతుంది అని చెప్తున్నారు. సో ఇప్పుడు మరి ఆపేసినట్టే నాకు తెలిసి. సో ఇప్పుడైతే మనం పంట ఇప్పుడే దిగాం కదా. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనం మెయిన్ రోడ్కి వెళ్ళాలంటే అయితే ఇది ఒక కిలోమీటర్ అయితే ఉంటది అనమాట ఇది వేసింది. సో ఇది మళ్ళీ తర్వాత గోదావరి వస్తుంది కదా, ఇంకొక two months one month two months అయితే గోదావరి అయితే వచ్చేస్తది. అక్కడ గేట్లన్నీ తీసేస్తారు ఇక్కడ ధవళేశ్వరంలో. అప్పుడైతే ఇది మొత్తం పోతుంది అనమాట రోడ్డు అయితే ఏదైతే వేసారో ఈ రోడ్డు అంతా. సో ఏంటంటే కొంతమందికి ఒక డౌట్ ఉంటది అనమాట, ఏంటంటే ఇప్పుడు ధవళేశ్వరంలో ఇక్కడ బ్యారేజ్ దగ్గర గేట్లన్నీ క్లోజ్ చేసేస్తారు కదా, వాటర్ అయితే అక్కడ స్టోర్ చేస్తారు కదా, ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎక్కడి నుంచి వచ్చిందని అనుకుంటారు. సో ఇదైతే ఇక్కడ యానం దగ్గర సముద్రంలో కలుస్తుంది. సో ఈ వాటర్ అంతా కూడా సముద్రం బ్యాక్ వాటర్ అన్నమాట ఇది. ఇక్కడైతే తాతగారు కూరగాయలు అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా ఆర్గానిక్ గా పండించినాయి అనమాట. ఇక్కడ తక్కువ రేట్లకి మంచి కూరగాయలు అయితే దొరుకుతాయి. కవర్ వచ్చేసి పది రూపాయల తాతగారు? సో పది రూపాయలు అంట. ఇవన్నీ కూడా ఇక్కడ లంకల్లో ఆర్గానిక్ గా పండి అనమాట. తక్కువ రేట్లకే దొరుకుతాయి, మంచిగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా వస్తే కూరగాయలు కూడా తీసుకోండి చూసుకొని. సో ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్దాం మనం. అలాగే ఇక్కడ అయితే ఆటోస్ ఉన్నాయి. ఇక్కడ ఈ ఆటోస్ అయితే ఈ ముక్తేశ్వరం రేవు నుంచి మెయిన్ రోడ్కి వెళ్ళడానికి అనమాట. సో ఈ పంటలు అయితే జూలై నుంచి నవంబర్ వరకు అయితే ఉండవు అనమాట. ఎందుకంటే అప్పుడైతే ధవళేశ్వరం దగ్గర గేట్లు అనేవి రిలీజ్ చేస్తారు, అక్కడ నుంచి వాటర్ అనేది రిలీజ్ చేస్తారు కాబట్టి. సో జూలై నుంచి నవంబర్ వరకు అయితే ఉండవు, మళ్ళీ నవంబర్ నుంచి జూన్ వరకు అయితే ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా గైస్ పంటి ప్రయాణం ఎలా జరిగిందో. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.